8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజుల్ని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నీళ్ళల్లో నానపెట్టుకుని సింపుల్గా సులభంగా తీసుకోగలిగే విత్తనాలు రెండు ఉంటాయి. అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది సబ్జా గింజలు, రెండవ రకం చియా సీడ్స్. సబ్జా గింజలు అయితే 5-10 నిమిషాల్లో సింపుల్గా నానిపోతాయి. చియా సీడ్స్ అయితే ఇంకొక 10 నిమిషాలు పావు గంట లేటుగా. ఈ రెండు గింజల్ని మరి చాలామంది బెనిఫిట్స్ కోసం తీసుకుంటాం కదా. ఈ సబ్జా గింజలు చియా సీడ్స్ని రెండుటిని కనుక కంపేర్ చేస్తే పోషకాలు ఏ విషయంలో ఏది బెస్ట్గా ఉంటుంది, ఈ రెండిట్లో ఏది బెస్ట్, ఇలాంటి విషయాన్ని ఈరోజు మన ఫాలోవర్స్ అందరికీ అందించబోతున్నాను. ముఖ్యంగా తీసుకుంటేనండి 100 గ్రాముల చియా సీడ్స్లో లభించే శక్తి 486 కిలో క్యాలరీలు. అదే సబ్జా గింజలైతే 513 కిలో క్యాలరీలు. శక్తిలో సబ్జా గింజలే ఎక్కువ అని చెప్పొచ్చు ఇక్కడ. అందుకని బలానికి చియా సీడ్స్, అందుకని తక్కువ సమయంలో స్పీడ్గా నానిపోయి స్పీడ్గా లోపలికి వెళ్ళిపోయి ఎక్కువ ఎనర్జీని ఇవ్వటానికి పెద్ద వయసు వారికి, ముసలి వారికి కూడా సులభంగా కూడా తినటానికి కూడా బలం విషయంలో చియా సీడ్స్ కంటే సబ్జా గింజలే బెస్ట్ అన్నట్టు ఇక్కడ అర్థమవుతుంది. ఇక రెండో విషయం తీసుకుంటే కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు. 100 గ్రాముల చియా సీడ్స్లో 42 గ్రాముల పిండి పదార్థాలు ఉంటాయి. మరి సబ్జా గింజల్లో 44 గ్రాముల పిండి పదార్థాలు ఉంటాయి. దగ్గర దగ్గర రెండు సమానమే అనొచ్చు. మనందరం కూడా ఎక్కువ ధాన్యాలు ఎక్కువ వాడతాం కదా. యావరేజ్న ధాన్యాల్లో 68 గ్రాములు పిండి పదార్థాలు ఉంటాయి యావరేజ్ అన్ని మిల్లెట్స్లో తీసుకుంటే. అచ్చంగా తెల్లటి బియ్యం తీసుకుంటే 78-80 గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే 50% కార్బోహైడ్రేట్స్ని మనం కట్ చేయటానికి ఈ విత్తనాల ద్వారా అవకాశం ఉంది. అందుకని కార్బోహైడ్రేట్స్ ఎంత తగ్గించి తింటే అంత మంచిది, ఎంత తక్కువ ఉన్నవి మనం ఎక్కువ తింటే అంత మంచిది అనమాట. కానీ ఈ బెనిఫిట్ ఇక్కడ ఇట్లా ఉంటుంది, ఈ రెండిటికున్న డిఫరెన్స్ అది. ఇక మూడవది ప్రోటీన్ విషయానికి వస్తే 100 గ్రాముల చియా సీడ్స్లో 16 గ్రాములు మాంసకృతులు ఉంటాయి. మరి సబ్జా గింజల్లో 10 గ్రాములే ఉంటాయి. ఈ విషయంలో ప్రోటీన్ ఎక్కువ ఇందులో ఉంది. చియా సీడ్సే బెస్ట్ అని చెప్పొచ్చు ఇక్కడ. ఇక నాలుగో విషయం తీసుకుంటే ఫ్యాట్. చియా సీడ్స్లో 30 గ్రాములు ఫ్యాట్, సబ్జా గింజల్లో 33 గ్రాముల ఫ్యాట్. డిఫరెన్స్ ఇట్లా ఉంటుందన్నమాట. దగ్గర దగ్గర రెండు సమానంగా ఉన్నాయి ఈ విషయంలోనే. 1-2 అంటే పెద్ద తేడా లేదని చెప్పొచ్చు.
కానీ ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉండటం కూడా మంచిది కదా మనకి, అంచేత ఆ రకంగానే ఉంది ఇక్కడ చూస్తే. అదే ఇతర వేరుశెనగ పప్పులు, నువ్వులు, కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పులు అయితే 40 నుంచి 60, 70 దాకా ఫ్యాట్ ఉంటుంది, ఇందులో తక్కువ. ఇక అతి ముఖ్యమైన పీచు పదార్థాల విషయానికి వస్తే ఈ రెండు చాలా ఎక్కువ అని చెప్పొచ్చు, కానీ ఇందులో చియా సీడ్సే నెంబర్ 1 ఫైబర్కి. 100 గ్రాముల చియా సీడ్స్లో 35 గ్రాముల పీచు పదార్థాలు. అదే సబ్జా గింజల్లో 23 గ్రాములు. ఈ పీచు పదార్థాలు ప్రేగులను బాగా క్లీన్ చేయటానికి, మోషన్ సుఖంగా అవటానికి, గుడ్ బ్యాక్టీరియాలు పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గించటానికి, అనేక రకాలుగా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించటానికి, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ లాంటివి పెరగకుండా కంట్రోల్ చేయటానికి ఎన్ని బెనిఫిట్స్ ఇస్తాయో. అలాంటి మెయిన్ బెనిఫిట్స్ ఈ రోజుల్లో అందరికీ అవసరమైన ఫైబర్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయి. అందుకని ఈ రెండు విత్తనాలు ఇందులో బాగా బెస్ట్ అని చెప్పొచ్చు. మిగతావన్నీ చాలా వాటిలో దొరుకుతాయి, ఇంత సులభంగా ఇంత ఎక్కువ ఎక్కడా దొరకవు. ఇది బెనిఫిట్ అన్నమాట. కాల్షియం అనేది విత్తనాల్లో చాలా ఎక్కువ ఉంటుంది. 100 గ్రాముల చియా సీడ్స్లో 631 మిల్లీగ్రాము కాల్షియం ఉంటుంది. అదే సబ్జా గింజల్లో 636 మిల్లీగ్రాముల కాల్షియం. అంటే రెండు పోటీ పడుతున్నాయి దగ్గర దగ్గర అట్లా ఉందన్నమాట చూస్తే. మరి పాలకంటే దగ్గర దగ్గర 6 రెట్లు కాల్షియం ఎక్కువ. అంటే అంత ఎక్కువ కాల్షియం అందించే మంచి విత్తనాలు ఈ రెండు కూడా. ఇక ఎముకకు కావాల్సింది ఒక కాల్షియమే కాదు కదా, కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా ఎక్కువ కావాలి. ఈ ఫాస్ఫరస్ కూడా చాలా రిచ్గా ఉంటుంది. చియా సీడ్స్ 100 గ్రాముల్లో తీసుకుంటే 860 మిల్లీగ్రాములు ఫాస్ఫరస్ ఉంటుంది. అదే సబ్జా గింజల్లో 700 మిల్లీగ్రాముల ఫాస్ఫరస్ ఉంటుంది. ఇవి ముఖ్యమైన బాగా అవసరమైన పోషకాలు. మిగతావన్నీ ఉంటాయి, ప్రతిదీ చెప్పుకోలేం కాబట్టి ఆటోమేటిక్గా అవన్నీ వస్తుంటాయి. ఇప్పటి వరకు చియా సీడ్స్లోను సబ్జా గింజల్లోనూ మనకు లభించే ముఖ్యమైన పోషకాలన్నీ విన్నాం. ఇంకా చాలా పోషకాలు ఉంటాయి, కానీ అవన్నీ పెద్ద ముఖ్యం కాదు, ఉంటాయి బాగానే. అతి ముఖ్యమైనది చియా సీడ్స్లో మాత్రమే ఉండి సబ్జా గింజలు అస్సలు లేనిది. ఇది ఒక్కదాని వల్ల సబ్జా గింజల కంటే చియా సీడ్స్ ఇంకా మంచిది అంటానికి కొన్ని అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అదేంటో తెలుసా? ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్, అంటే ఆల్ఫా లెనోలినిక్ యాసిడ్ అనే రూపంలో ఉండే ఒమేగా 3 ఫ్యాట్ 100 గ్రాముల చియా సీడ్స్లో 18 గ్రాములు ఉంటుంది. చేపల కంటే 50-60 రెట్లు పైన ఎక్కువ ఉంటుందన్నమాట ఒమేగా 3 ఫ్యాట్ ఇందులో. అదే ఒమేగా 3 ఫ్యాట్ సబ్జా గింజల్లో 0, అస్సలు ఉండదు.
అందుకని చియా సీడ్స్ బాగా మంచిదంటానికి ఇవి. ఇక్కడ ఫైబర్ కానీ, మరి ముఖ్యంగా తీసుకుంటే ఒమేగా ఫ్యాట్, ప్రోటీన్, ఈ మూడు రిచ్గా మరి సబ్జా గింజల కంటే ఈ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటి కోసం మనం ఈ రెండు విత్తనాలని వాడుకోవచ్చు. మరి అన్నిటికంటే అన్ని విత్తనాల కంటే రెండు విత్తనాలు సులభంగా వాడుకోవటం అన్ని వయసుల వారికి, దంతాలున్నా లేకపోయినా పెద్ద వయసు వారికి, ఏ పని చేసేవారికైనా చాలా సులభం. ఈ రెండు విత్తనాల్ని నీళ్ళల్లో నానపెట్టేసుకుంటే ఒక 10-15 నిమిషాల ముందు సరిపోతుంది. సబ్జా గింజలు కొంచెం స్పీడ్గా నానిపోతాయి. చియా సీడ్స్ అయితే ఒక పావు గంట నుంచి అరగంట వరకు నానబెట్టుకుంటే ఇంకా బాగా నానుతాయి. ఈ రెండు విత్తనాలని మీకు ఏది బాగుంటే దాన్ని తప్పనిసరిగా ఫ్రూట్ సాలడ్స్లో వేసుకోవటం, జ్యూసుల్లో వేసుకోవటం, అలాగే ఈ రెండు విత్తనాలు పెరుగులో నానబెట్టేసేసి కావాలంటే పెరుగులో కలుపుకుని భోజనంతో పాటు తీసుకోవటం, వెజిటబుల్ సాలడ్స్ మీద వేసుకోవటం, ఇట్లా ఏది తింటున్నా అందులో ఈ సబ్జా గింజలు కానీ చియా సీడ్స్ని కానీ మీరు వాడుకోవచ్చు. డైలీ ఫ్రూట్స్ తింటారు డిన్నర్లో చియా సీడ్స్ కానీ సబ్జా సీడ్స్ కానీ అట్లా నానబెట్టుకుని 2-3 స్పూన్లు 4 స్పూన్లు తినేస్తే చాలన్నమాట. అంటే బాదం, జీడిపప్పు, పిస్తాలు, వాల్నట్స్, పుచ్చగింజలు ఎట్లా తింటాం నానబెట్టుకుని, అలాంటి విత్తనాలు ఇది ఒక రకం అనుకోండి. వాటిలాగా వీటిని కూడా రెగ్యులర్గా తీసుకోగలిగితే వాటిలో రాని బెనిఫిట్స్ ఈ విత్తనాల ద్వారా మనం పొందటానికి అవకాశం ఉంటుంది. అందుకని చాలామందికి రెండు విత్తనాలు బాగా వినపడుతుంటాయి, వాటిని వాడుకుంటే మంచిదని తెలుసు. కానీ ఏ ఏ బెనిఫిట్స్లో ఏది మంచిది మీకు తెలియటం కొరకు ఇంత రెండిటి విషయం గురించి స్పష్టత ఇవ్వటం జరిగింది. మీరు ఈ లాభాల కొరకు అవసరానికి వీటిని వాడుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.